హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు మా వాకింగ్ ఏరియాలో ఉన్నటువంటి ఒక హార్స్ రైడింగ్ సెంటర్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇది నాకు చాలా బాగా నచ్చిందనమాట. మేము వాకింగ్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న ఈ హార్స్ రైడింగ్ చూసి మాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. అక్కడ చాలామంది వచ్చి నేర్చుకుంటూ ఉండేవాళ్ళు. మేమేమో వాకింగ్కి వెళ్ళిపోయి, ఇదిగోండి ఈ హార్స్ చూసారు కదా, ఇది చాలా పెద్దదనమాట. దీని దగ్గరికి వెళ్ళి వాకింగ్కి వచ్చిన వాళ్ళందరూ ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఇక్కడ చాలా బాగా టైం పాస్ అవుతుంది ఈ హార్సెస్ని చూసి. కొన్ని చాలా పొట్టి ఉంటాయి, కొన్ని చాలా పెద్దవి ఉంటాయి అన్నమాట. సో వాకింగ్కి వెళ్ళిన వాళ్ళందరూ ఇవన్నీ చూసి ఫొటోస్ దిగి వాటిని కొంచెం టచ్ చేసుకొని ఇదంతా కూడా అక్కడికి వచ్చే వాళ్ళందరికీ టైం పాస్, మంచిగా పిల్లలు ఎంజాయ్ చేస్తారు. వాటికి ఏమన్నా ఫీడింగ్ చేయాలనుకున్నా కూడా మనము చేయకూడదన్నమాట వీటికి, అక్కడ వాళ్ళే పెడతారు. సో ఇక్కడ వీటితో పాటు మనము అక్కడ షీప్స్, తర్వాత క్యాట్స్, ఇలాగా కోళ్ళు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా అక్కడ ఉంటాయి అన్నమాట. మనము రోజు వాకింగ్కి వెళ్తూ ఇలా చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా మా వాళ్ళు వెళ్ళిపోయి రోజు ఫొటోస్ దిగుతూ ఉంటారనమాట. అదొక టైం పాస్ సమ్మర్లో. ఇక్కడ స్నో అదంతా ఉండదు కదా, సో వెళ్ళిపోయి అక్కడ వాటితో స్పెండ్ చేస్తూ ఫొటోస్ దిగుతూ ఉంటారనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ ఉండే ట్రైనింగ్ సెంటర్ మీకు చూపిస్తానమాట. ఇదే ఆ హార్సెస్ ఉంచే ప్లేస్ అనమాట. ఒక్కొక్క హార్స్ని ఒక్కొక్క కేజీలో పెడతారనమాట. అయితే ఇది చూసారు కదా, సిల్వర్ బ్లూ అని, దీని హైటు, వెయిట్, సంథింగ్ మెజర్మెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ ఒక్కొక్క హార్స్ నుంచే దాని మీద రాసి పెడతారనమాట. ఒక్కొక్క సెల్ లాగా ఉన్నాయి ఒక్కొక్క హార్స్కి, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ రాసి పెడతారనమాట. చాలా జాగ్రత్తగా చాలా కేరింగ్గా చూసుకుంటారు. ఇది మా వాకింగ్ ఏరియాలో ఉన్నటువంటి చిన్న క్లబ్బే, ట్రైనింగ్ సెంటరే. బట్ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి బాగా మంచిగా ట్రైనింగ్ తీసుకుంటారనమాట. పిల్లలకి, పెద్దలకి అందరికి ఇస్తారు. నేను మ్యాక్సిమం ఇక్కడ చూసింది అయితే కనుక అమ్మాయిలు బాగా హార్స్ రైడింగ్ నేర్చుకోవడానికి వస్తూ ఉంటారు. అబ్బాయిని చాలా తక్కువగా చూశాను నేను. చూసారు కదా, ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట. వీటన్నింటిలో కూడా హార్సెస్ని పెడతారు. మేము వెళ్ళినప్పుడు ఏంటంటే ఇక్కడ అంతా ట్రైనింగ్ జరుగుతూ ఉందన్నమాట. సో వీటన్నిటిని కూడా తీసుకుని వెళ్ళి వాళ్ళు నేర్చుకొని రోజు కొంచెం దూరం నడిపించుకుని వెళ్ళి, అసలు మనం హార్స్ రైడింగ్ చేయాలంటేనే చాలా రూల్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ మనము హార్స్కి ఫ్రెండ్గా ఉండాలన్నమాట, చాలా బాగా రెస్పెక్ట్ ఇవ్వాలి, దాన్ని తల నిమరాలి మనము. తర్వాత దానికి ఒక బ్రష్ ఉంటుంది అనమాట, బ్రషింగ్తో ఇలా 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 నిమరాలి. ఫస్ట్ అయితే దాంతో మనం ఫ్రెండ్షిప్ చేయాలన్నమాట. ఆ తర్వాత అది మనల్ని యాక్సెప్ట్ చేసి మంచిగా వెళ్తుంది అన్నట్టు. తర్వాత స్లోగా దాని మీదకి ఎక్కి మంచిగా ఫస్ట్ స్టార్టింగ్లో స్లోగా రైడింగ్, ఇదిగో ఇలాగా మనకి బౌండరీస్ ఉంటాయి అన్నమాట. ఆ బౌండరీస్ లోపల జస్ట్ ఇట్లా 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 చేస్తూ ఉంటారు. తర్వాత కొంచెం మనం అలవాటు అయితే కనుక అప్పుడు బయటకు వెళ్ళి ఫస్ట్లో చూపించాను కదా, అలాగా బయటకు వాకింగ్ ఏరియాలో అంతా కూడా రైడింగ్ చేస్తారనమాట. ఇక్కడ మ్యాక్సిమం నేను ఎక్కువ చూసింది ఆడపిల్లలే. చూసారు కదా, ఇక్కడ రైడింగ్ చేసే వాళ్ళందరూ కూడా తలకి హెల్మెట్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఏదన్నా కింద పడినా కూడా వాళ్ళు అంతా మంచిగా వాళ్ళు వాళ్ళు రికవర్ అవ్వడానికి అనమాట. అదేవిధంగా వీళ్ళు కాళ్ళు పెట్టడానికి అదంతా పట్టీలు అవన్నీ సరిగా ఉన్నాయా లేదా అవన్నీ చూసుకోవాలన్నమాట. అలాగే ట్రైనర్ ఇచ్చే గైడ్ లైన్స్ అవన్నీ ఫాలో అవుతూ మనము నేర్చుకోవాలన్నమాట. ఇక్కడైతే కనుక ఇది మాకు చాలా టైం పాస్. చాలా మేము అవుట్స్కర్ట్స్కి వెళ్ళినప్పుడు చాలా ఫార్మింగ్ ల్యాండ్స్ ఉంటాయి హార్సెస్ కోసం. చూసారు కదా, ఇవన్నీ కూడా హార్సెస్ కోసం అన్నమాట. ఈ ఫార్మింగ్ ల్యాండ్స్లో హార్సెస్ని మంచిగా మేపుతారు, మనం రైడింగ్ చేయొచ్చు. ఇక్కడ చాలా ఫారెస్ట్లు ఉంటాయి కాబట్టి ఆ హార్స్ రైడింగ్ మీదే చాలా మంది రైడింగ్ చేస్తూ ఉంటారు. మళ్ళీ ఒంటరిగా వెళ్ళకూడదని చెప్తారు. ఈ ఇక్కడ లేక్స్ ఉన్నాయి కదా, ఆ లేక్స్ దగ్గరకు కూడా రైడింగ్ చేసుకుంటూ వెళ్తారనమాట. మా ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.